SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్తే. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోడి షాకు కూటమి గెలవదని ముందే తెలుసా? ఎందుకంటే టీడీపీతో వెళ్ళకపోయినట్లయితే బాబు కాంగ్రెస్ తోటి కలిసేటువంటి అవకాశం ఉందని, రేపు పొద్దున్న కాంగ్రెస్లో విలీనం చేసినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే బాబు గారి పరిస్థితి ఆ రకంగా ఎన్నికలకు ముందు ఉంది కాబట్టి కేంద్ర బీజేపీ పసిగట్టి పొత్తు కుదుర్చుకున్నట్టుగా ఇవాళ కనిపిస్తూ ఉంది. ఇవాళ షా గారు కూడా రావాల్సినటువంటి పర్యటనని రద్దు చేసుకున్నారు. అంతేకాదు, జగన్ గారి యొక్క ఓటు బ్యాంక్లో ఎక్కడా కూడా చెక్కు చెదరటంలా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జీరో అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో టీడీపీ ఓటు బ్యాంక్ని భారతీయ జనతా పార్టీకి కబళించాలి అని చెప్పనంటే తప్పనిసరిగా టీడీపీ తోటి పొత్తులోకి వెళ్ళక తప్పలేదు అని అనిపిస్తూ ఉంది. అంతేకాదు, పొత్తులో చేర్చుకోవటం ద్వారా కూటమి ఓటమి తర్వాతన, ఎన్నికలు అయిపోయిన తర్వాతన చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి కేసులు కానివ్వండి, లేదా చంద్రబాబు గారు అండ్ కంపెనీ మీద ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థికమైనటువంటి కేసులు కానివ్వండి, వాళ్ళందరితోటి కనుక అయితే టీడీపీ యొక్క ఓటు బ్యాంకుని భారతీయ జనతా పార్టీ మార్చుకోవటానికి చాలా ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ తోటి తెలుగుదేశం పార్టీ ట్రావెల్ చేసింది. అంతేకాదు, ఎన్టీ రామారావు గారి సమయంలో కూడా మనం చూస్తే ఒక పక్క కమ్యూనిస్టులు, ఒక పక్క Bharatiya Janata Party nineteen eighty five ఎన్నికల్లో కలిసి వెళ్ళటం కూడా మనం చూసాం. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఎప్పుడైతే ఓడి ఓటమి పాలయ్యారో అదే నరేంద్ర మోడీ గారిని వారు తిట్టినట్టుగా భారతీయ జనతా పార్టీ మసీదుల పార్టీని కూల్చే పార్టీ అని చెప్పనని, మోడీ గారిని పట్టుకుని నిన్న రెండు వేల పంతొమ్మిదిలో ఉగ్రవాది అని చెప్పని ఇన్ని తిట్టినప్పటికీ రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళా కలిసి వెళ్ళటం, ఆ తర్వాత నేను ఇందాక చెప్పినట్టు తిట్టుకోవటం, ఇవన్నీ జరగటం మనం చూసాం. అయితే ఇవాళ నిజంగా మోడీ గారికి లేదా అమిత్ షా గారు కానీ లేదా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఇక్కడ ఇచ్చినటువంటి ఆరు పార్లమెంటు సీట్లు, పది అసెంబ్లీ సీట్లతోటే అన్ని తిట్లు తిట్టినటువంటి చంద్రబాబు గారిని, లేదా అంతటి అవినీతి చేసినటువంటి చంద్రబాబుని, లేదా వారిని గురించి పేపర్లలో ఎల్లో మీడియాలో విపరీతంగా రాసినటువంటి ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి దుష్ట చతుష్టయాన్ని మర్చిపోయి వాళ్ళు చేసినవన్నీ కూడాను ఇవాటి రోజున ఈ యొక్క పొత్తుకి కేంద్ర బీజేపీ ఒప్పుకుందా అంటే కాదు. టీడీపీని మింగాలి. ఇక్కడ టీడీపీని మింగగలిగితేనే భారతీయ జనతా పార్టీకి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎంట్రీ ఉంటుంది అనేది తెలిసింది. అయితే ఈ మాట నేను అంటానికి కూడా ఇవాళనే నందూర్బార్ మహారాష్ట్ర ఎన్నికల సభలో మోడీ గారు మాట్లాడతా, కాంగ్రెస్లో విలీనమై ఉనికి కోల్పోవడం కన్నా భాజపా నేతృత్వంలోని ఎన్డీఏలో చేరాలని ఎన్సీపీ, శివసేన యూబీటీ అధినేతలు శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేలకు ప్రధాని మోదీ పిలుపునిచ్చారు అనేటువంటిది ఇవాళ మనం చూసాం. అంటే మహారాష్ట్రలో కూడా ఎట్లయితే శరద్ పవార్ గారు లేకపోతే ఆ ఠాక్రే గారి యొక్క పార్టీలు ఇవాళ టీడీపీ పరిస్థితిలోనే ఉన్నాయి. వారు కాంగ్రెస్ తోటి వెళ్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్ తోటి విలీనం చేసేటువంటి అవకాశం ఉన్నట్టుంది. అందుకని ముందుగా వారు కూడా ఇక్కడ టీడీపీకి వేసినట్టుగా అక్కడ వల వేస్తూ డైరెక్ట్ ఓపెన్ ఆఫర్ని ఇవ్వటం అనేటువంటిది మోడీ గారు చేశారు. అంటే అక్కడ మోడీ గారు అక్కడ ఆఫర్ ఇచ్చారు, ఇక్కడైతే రంగంలోకి దిగి టీడీపీని యొక్క కలుపుకొని జనసేనను కలుపుకొని కూటమిగా ఏర్పడటం అనేటువంటిది చూసాం. కాబట్టి మోడీ షాలకి ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలవదు. కాకపోతే టీడీపీని మింగటం వల్ల, జనసేనని మింగటం వల్ల భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలపడేటువంటి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి యొక్క వయసు కానీ, దుష్ట చతుష్టయం, ఆ పచ్చపత్రికల యొక్క వాళ్ళ యొక్క వయసు అవన్నీ చూసుకున్న తర్వాత భారతీయ జనతా పార్టీకి ముందు ఇరవై తొమ్మిదిలో ఇరవై ఇరవై తొమ్మిదిలో కొంత అవకాశాలు ఉంటాయి, తాము సెకండ్ ప్లేస్లో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి అని చెప్పనని బహుశా కేంద్ర బీజేపీ భావించే ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా భారతీయ జనతా పార్టీ వెళ్ళింది అని చెప్పని ప్రజల్లోకి వెళ్ళిపోయింది.